టైఫాయిడ్ fever గురించి రెండు ముఖ్యమైన విషయాలు ఇప్పుడు మీకు చెప్తానండి. వీడియోని మిస్ కాకుండా చూడండి. రీసెంట్ గా ఇద్దరు పేషెంట్స్ అండి ఫీవర్ ఉందని వచ్చారు. ఫస్ట్ పేషెంట్ మొదటి వారంలో ఫీవర్ ఉంటే లోకల్ హాస్పిటల్కి వెళ్ళారండి. అక్కడ టైఫాయిడ్ అని డయాగ్నోస్ చేసి టాబ్లెట్స్ కూడా పెట్టారు. రెండు మూడు రోజులు టాబ్లెట్స్ తర్వాత ఫీవర్ ఆగిపోయిందని పేషెంట్ ట్రీట్మెంట్ కోర్సు ఆపేశారండి. దానివల్ల ఒక వారం తర్వాత మళ్ళీ ఎక్కువగా ఫీవర్ ఉండి జాండీస్ కూడా ఉండటంతో నా దగ్గరికి వచ్చారండి. రెండో పేషెంట్ వన్ వీక్ నుంచి ఫీవర్, ఫీవర్ తో పాటు తలనొప్పి, చలిగా ఉందని నా దగ్గరకు వచ్చారు. బ్లడ్ కల్చర్ చేస్తే టైఫాయిడ్ అని కన్ఫర్మ్ అయిపోయిందండి. సో వీడియో ద్వారా రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పదలుచుకున్నానండి. ఫస్ట్ పాయింట్, టైఫాయిడ్ fever ని వైడాల్ అనే జనరల్ టెస్ట్ ఒకటి చేస్తూ ఉంటారు. దాని ద్వారా కన్ఫర్మ్ చేయకూడదండి. ఎందుకంటే వైడాల్ టెస్ట్ ఫీవర్ ఉన్నా లేకపోయినా, టైఫాయిడ్ fever ఉన్నా లేకపోయినా కూడా పాజిటివ్ వస్తుందండి. టైఫాయిడ్ fever ని కన్ఫర్మ్ చేయడానికి చేసే స్పెషల్ టెస్ట్ బ్లడ్ కల్చర్ అంటామండి. ఇద్దరు పేషెంట్స్ కూడాను బ్లడ్ కల్చర్ లో టైఫాయిడ్ fever confirm అయిపోయిందండి. టైఫాయిడ్ బ్యాక్టీరియాని సైంటిఫిక్ నేమ్ సాల్మొనెల్లా అండి. రిపోర్ట్ లో మీరు చూడొచ్చు. రెండో point most important treatment course అండి. ఒకసారి కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత minimum around seven week days నుంచి టెన్ డేస్ దాకా టాబ్లెట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కొంతమందికి టూ వీక్స్ కూడా ఇస్తామండి. ఒకవేళ ట్రీట్మెంట్ కోర్స్ మధ్యలో ఆపేస్తే టైఫాయిడ్ బ్యాక్టీరియా బ్లడ్ లో స్ప్రెడ్ అయ్యి తరచుగా ఫీవర్ రావటము, లేదంటే ఫస్ట్ పేషెంట్ లాగా జాండీస్, లేదా కొంతమందికి పేగులకి అల్సర్స్ కూడా వచ్చే ప్రమాదం ఉందండి.